ఓం శ్రీ నారసింహాయై నమః. అందరికీ నమస్కారం. ఈరోజు ఈ వీడియోలో మనం శ్రీ నరసింహాష్టకాన్ని చూద్దాం. ఈ అష్టకంతో పాటు ఈ అష్టకం యొక్క అర్థాన్ని, ఈ అష్టకాన్ని ప్రతినిత్యం పఠించడం ద్వారా పొందే ప్రతిఫలాన్ని తెలుసుకుందాం. ముందుగా అష్టకం. శ్రీమదకలంక పరిపూర్ణ శశికోటి శ్రీధర మనోహర సటాపటల కాంత పాలయ కృపాలయ భవాంబుధి నిమగ్నం దైత్యవరకాల narasimha narasimha. అనగా, ఓ ప్రభు narasimha, నీవు అదృష్టదేవత అయిన లక్ష్మీదేవి భర్తవు, గొప్ప రాక్షసుడు అయిన హిరణ్యకశిపుని మరణానికి కారకుడవు. నేను చావు పుట్టుకల చక్రంలో పడి ఉన్నాను, దయతో నన్ను రక్షించండి. పాదకమలావనత పాతకిజనానాం పాతకదవానల పతత్రివరకేతో భావన పరాయణ భవార్తిహరయామాం పాహి కృపయైవ narasimha narasimha. అనగా, స్వామి, నీవు నీ పాదపద్మములకు నమస్కరించే పాపాత్ముల పాపాలను కూడా నీ కంటి జ్వాలలో దహించి వేస్తావు. నీవు గరుడధ్వజుడవు, నీవు ఈ సృష్టికి కారణభూతుడవు, రక్షించేవాడవు. దయతో నన్ను కరుణించి సర్వదా కాపాడుము narasimha. తుంగనఖ పంక్తి దళితాసురవరాసృక్ పంకనవ కుంకుమ విపంకిల మహోరహ పండిత నిధాన కమలాలయ నమస్తే పంకజ నిషణ్ణ narasimha narasimha. అనగా, ఓ narasimha, నీ పెద్ద గోర్లు హిరణ్యకశిపుడు లాంటి రాక్షసుణ్ణి సంహరించాయి. రాక్షస సంహారంలో నీపై పడిన రక్తం మీకు కుంకుమ అద్దినట్లు ఉంది. మీరు అదృష్టాన్ని, ఆశ్రయాన్ని అందరికీ ప్రసాదిస్తూ ఉన్నారు. తామర పువ్వును పోలి ఉండే నివాసంలో ఎప్పుడూ నివసించే మీకు నేను నమస్కరిస్తున్నాను. మౌళిషు విభూషణమివామరవరాణాం యోగి హృదయేషు చ శిరః సునిగమానాం రాజదరవిందరుచిరం పదయుగం తే దేహి మమ మూర్ధ్ని narasimha narasimha.
అనగా ఓ నరసింహస్వామి, దేవతలు వారి అస్త్రాభరణాలను కిరీటాలను వంచి ఏ పాదపద్మాలకు నమస్కరిస్తారో, యోగులు రాజులు వారి హృదయాలలో సదా ధ్యానిస్తూ వారి కావ్యాలలో ఏ పాదపద్మములను గూర్చి వర్ణిస్తారో అటువంటి మీ పాదపద్మాలపై నా శిరస్సును వంచి మీకు నమస్కరిస్తున్నాను. వారిజవిలోచన మదంతి మదశాయాం క్లేశ వివశీకృత సమస్తకరణాయాం ఏ హి రమయా సహ శరణ్య విహగానాం నాథమధిరుహ్య narasimha narasimha. అనగా కమలము వంటి కన్నులవాడు, పక్షుల్లో రాజైన గరుడ వాహనంగా కలవాడు అయిన నరసింహస్వామి, ఎప్పుడైనా నేను అన్ని రకములుగా సమస్యలు మరియు బాధలతో అలసిపోయి మిమ్మల్ని సర్వస్వ శరణాగతి చేసినప్పుడు కరుణతో నన్ను కాపాడుము. హాటక కిరీట వరహారవనమాల ధారరస నామకరకుండల మణీంద్రై భూషితమశేష నిలయం తవ వపుర్మే చేతసి చకాస్తు narasimha narasimha. అనగా ఈ అనంత విశ్వానికి మూలమైన మీ అతీంద్రియ దేహం అందమైన కిరీటంతో, అడవి పూలమాలతో, చేప వంటి చెవిపోగులు, అద్భుతమైన ఆభరణాలు మరియు బయటకు వచ్చిన నాలుకతో అద్భుతమైన రూపంతో ఉన్న ఓ narasimha, నీకు మేము నమస్కరిస్తున్నాము. ఇందు రవిపావక విలోచన రమాయా మందిర మహాభుజల సద్వర రథాంగా సుందర చిరాయ రమతాం త్వయి మనోమే నందిత సురేశ narasimha narasimha. అనగా సూర్యచంద్రులు అగ్ని కన్నులుగా కలిగి అనేక భుజములు చేతులు కలిగి లక్ష్మీదేవి స్థిర నివాసంగా ఉన్నవాడు, ఇంద్రాది దేవతలచే పూజింపబడే ఓ అందమైన నరసింహస్వామి, నీ రూపాన్ని దర్శించడం వల్ల నేను ధన్యుడను. మాధవ ముకుంద మధుసూదన మురారే వామన నృసింహ శరణం భవనతానాం కామదఘృణిన్ నిఖిల కారణ నయేయం కాలమమరేశ narasimha narasimha.
అనగా ఓ narasimha, ముకుంద, మధుసూదన, మురారి, వామన, ఆత్మలన్నిటికీ ఆశ్రయం కల్పించేవాడవు, అన్నిటికీ కారణభూతుడవు, దేవతల ప్రభువు అయిన స్వామి, నన్ను వదలకు. ఎప్పుడూ నీ నామ జపమే చేసే నా కోర్కెలు తీర్చి కాపాడి రక్షించుము. అష్టకమిదం సకల పాతక భయఘ్నం కామద మశేష దురితామయరిపుఘ్నం యః పఠంతి సంతతమశేష నిలయం తే గచ్చతి పదం స narasimha narasimha. అనగా ఎవరు ఈ 8 ప్రార్థనలను చదవడం మరియు వినడం చేస్తారో వారి కోర్కెలు తీరును, శత్రు భయనాశనం, సర్వరోగనాశనం జరుగును. శేషవాహనంపై కూర్చొని ఉన్న స్వామి సదా మమ్మల్ని రక్షించుము. ఓం శ్రీ నారసింహాయై నమో నమః.